Good morning friends, welcome to Spoorthi news. Spoorthi live కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తే నాటి ప్రధాన పత్రికల్లోని వార్తలు, వార్తా విశేషాల్లోకి వెళ్లే ముందు మన స్ఫూర్తి న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే యూట్యూబ్లోకి వెళ్ళి SPOORTHI NEWS అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లేదంటే మన లింక్ పైన కూడా క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ ప్రాంతంలో ఉన్న సమస్యలు, మీ గ్రామం, తండా, మీ మండలం, నియోజకవర్గం, జిల్లా ఏదైనా సరే మా దృష్టికి మీ సమస్యలు తీసుకొస్తే, లేదంటే అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చినా ఖచ్చితంగా మన స్ఫూర్తి న్యూస్లో ప్రసారం చేద్దాం. అందుకోసం మీరు చేయాల్సింది 8919793547 నెంబర్కి వాట్సాప్ లేదంటే సామాన్య కాల్ ద్వారా సమాచారం ఇవ్వచ్చు మిత్రులారా. Telangana రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ఎన్నికలు ఏవైతే ఉన్నాయో మిత్రులారా, ఈ ఎన్నికల నేపథ్యంలో Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014 మొట్టమొదటిసారి అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో kcr డబ్బు ప్రామాణికంగా విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేసి ఎన్నికల్లో విజయం సాధించడం జరిగింది. kcr Telangana రాష్ట్రం సాధించిన తర్వాత చెప్పుకున్నటువంటి kcr Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎన్నికలంటే కాస్ట్లీగా మారిపోయింది Telangana రాష్ట్ర వ్యాప్తంగా. ఈ పరిణామాల నేపథ్యంలో టైం గడుస్తున్న కొద్దీ, సమయం గడుస్తున్న కొద్దీ ఎన్నిక ఎన్నిక తర్వాత వచ్చే ప్రతి ఎన్నికలో ఈ ఖర్చు అనేది భారీగా పెరుగుతుంది. సమాజ సేవ కోసం కానీ, సమాజాన్ని చైతన్యవంతం చేయడంలో కానీ, సమాజ అభివృద్ధి కోసం పనిచేయాలనుకున్న ఎవరైతే తపన ఉందో, ఎవరైతే అక్షరాస్యులు అంటే బాగా చదువుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా, లేదంటే సమాజం పైన అవగాహన వ్యక్తులు అయితే ఎవరున్నారో, లేదంటే ఉన్నత చదువులు పూర్తి చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, సమాజానికి సేవ చేయాలన్న సంకల్పంతో ఎవరైతే ముందుకు రావాలి, రాజకీయాలు చేయాలి, రాజకీయ పదవి వస్తే మేము చేసినటువంటి స్వచ్ఛంద కార్యక్రమాలే కాదు, మేము సంపాదించిన డబ్బే కాదు ప్రజలకు ఖర్చు చేసేందుకు, మాకు పదవి తోడైతే ప్రభుత్వ సహాయ సహకారాలు ఉంటే ఈ ప్రాంత ప్రజల కంటే మేము పుట్టి పెరిగిన గడ్డకి ఎక్కువ సేవ చేయొచ్చు అనే సంకల్పంతో చాలా మంది విద్యావంతులు, మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజకీయాల్లోకి ప్రవేశించాలనే సంకల్పం అనేది రావడం జరుగుతుంది. అందులో ప్రధానంగా యువత ఈ ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. కానీ kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత Telangana రాష్ట్రంలో జరిగినటువంటి అనేక అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో డబ్బు అనేది అత్యంత ప్రామాణికంగా మారింది మిత్రులారా. డబ్బు మద్యం లేనిదే ప్రజలు ఓట్లేసే పరిస్థితి లేదనడానికి ఒక నిరూపణ కావడం జరిగింది. అసలు ఈ డబ్బు మద్యం లేకుండా ఎందుకు ప్రజలు ఓట్లు వేయడం లేదు, అసలు ఎన్నికల సమయంలో ప్రజలకి డబ్బు మద్యం ఇచ్చి ఎందుకు ఓట్లు వేయించుకోవడం జరుగుతుంది అనేది ఒకసారి మనం ఆలోచన చేస్తే మిత్రులారా, ఇటు డబ్బు తీసుకున్న వ్యక్తుల నుంచి తప్పులు ఉన్నాయి మిత్రులారా, ఇచ్చే రాజకీయాల నుంచి కూడా తప్పులు ఉన్నాయి. అసలు ఈ రాజకీయ నాయకులు ఎందుకు ఇస్తున్నారు ప్రజలకు డబ్బు అంటే ఒకటి మనం అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఈ రాజకీయాల్లోకి ప్రధానంగా ప్రవేశిస్తున్నది ఎవరనేది ఒకసారి చూద్దాం.
ఇప్పుడు కల్వకుర్తి మున్సిపాలిటీని మనం ఒకసారి చూద్దాం మిత్రులారా. కల్వకుర్తి మున్సిపాలిటీలో ప్రధానంగా అధికార ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులందరూ చేసినటువంటి ఖర్చు ప్రధానంగా ఇప్పుడున్న పరిణామాల నేపథ్యంలో సుమారు కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో నిన్న ముగిసిన ఎన్నికల్లో మొత్తానికి సుమారు 30 కోట్లకు పైగా ఖర్చు పెట్టినారు మిత్రులారా. 30 కోట్లకు పైగా ఖర్చు అయింది మిత్రులారా. 30 కోట్లకు పైగా ఖర్చు ఎట్లయిందంటే ఒకసారి మనం ఈడ ఉన్నాయి మొత్తం వార్డులు 22 మిత్రులారా. పోటీ చేసిన అభ్యర్థులు సుమారుగా అంటే ప్రధాన పార్టీల నుంచి ఎంత ఉంటుంది మిత్రులారా? 23 66 66 మంది ప్రధాన పార్టీల నుంచి. ఏది? బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్. ఈ పోటీల నుంచి ప్రధానంగా సుమారుగా 26 మంది. ఇక స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో ప్రతి ఒక్క అభ్యర్థి ఓటుకు తక్కువలో తక్కువ 2000 ఇచ్చింది మిత్రులారా. కల్వకుర్తిలో బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు తక్కువ తక్కువ 2000, అత్యధికం 8500 మిత్రులారా. ఒక ఓటుకు 8500 మిత్రులారా. ఓటుకు 8500 ఇస్తే మన దగ్గర ఉన్న మొత్తం ఓట్లు ఎంత, ఇచ్చింది ఎంత, పార్టీ ఏంది, ఈ కథ. అసలు ఒక్క ఓటుకు 8500 అంటే మిత్రులారా, ఒక్కొక్క ఇంట్లో 20 మంది ఉన్నారు అనుకోండి మిత్రులారా. 20 మంది ఉన్నారు, అన్నదమ్ములు నలుగురు కలిస్తే అలా పెళ్ళాలు 8 మంది అవుతారు, అలా తల్లిదండ్రులు ఈయనే 10 మంది అవుతారు, అలా పిల్లలు పుడితే 20 మంది అనేది సర్వసాధారణం. చాలా కుటుంబాల్లో 20కి మించి కూడా కల్వకుర్తిలో ఓటర్లు ఉన్నారు మిత్రులారా. ఈ 20 ఇంటూ 8500 వేసుకోండి మిత్రులారా, లక్షలు అవుతుంది డబ్బు, లక్షలు అవుతున్నాయి. ఒక కుటుంబానికి లక్షల రూపాయలు ఇస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకులు ఒక కౌన్సిలర్ సీట్ గెలిచేందుకు ఇక్కడ కల్వకుర్తి మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్ సీట్ గెలిచేందుకు తక్కువలో తక్కువ 75 లక్ష అంటే తక్కువలో తక్కువ ఎంత పెట్టిందంటే 30 లక్షలు మిత్రులారా. తక్కువలో తక్కువ 30 లక్షలు, ఎక్కువలో ఎక్కువ 75 లక్షల రూపాయలు కల్వకుర్తిలో పెట్టినారు మిత్రులారా ఒక్క కౌన్సిలర్ సీట్ గెలిచేందుకు. అసలు కౌన్సిలర్ సీట్ గెలిస్తే ఏమొస్తుంది ఒకసారి చూద్దాం మిత్రులారా. కౌన్సిలర్ సీట్ గెలిస్తే వీళ్ళకి వచ్చేది ఎంత? 75 లక్షల ఖర్చు పెట్టి వీళ్ళు కౌన్సిలర్ సీట్ గెలిస్తే 75 లక్షలు పెట్టి మిత్రులారా 75 లక్షలు ఖర్చు పెడుతున్నారు ఒక్క కౌన్సిలర్ సీట్ కోసం. ఒక్క కౌన్సిలరే, ఒక్కటే కౌన్సిలర్, తక్కువలో తక్కువ. మరి 75 లక్షలు ఖర్చు చేస్తే ఒక్క వ్యక్తి ఇది ఒక్క సీటు కోసం పెడితే ప్రతి సీట్లో ముగ్గురు అభ్యర్థులు, ప్రధానంగా ఇండిపెండెంట్ కాక ముగ్గురు అభ్యర్థులు, ఒక్క కౌన్సిలర్ సీటు.
కౌన్సిలర్ 75, ఈ 7 ముళ్ళ 21 అంటే ఈడ ఎంత ఖర్చు అవుతుంది ఒకసారి ఆలోచించండి. 2 కోట్లకు పైగా అవుతుంది మిత్రులారా ఒక్కొక్క వార్డుకి. 2 కోట్లకు పైగా ఒక్క వార్డుకు. కల్వకుర్తి మున్సిపాలిటీ మిత్రులారా, మనం చెప్పేది హైదరాబాద్ దగ్గర ఉన్నదో రియల్ ఎస్టేట్ కోట్ల రూపాయలు ఉన్నదో కాదు మిత్రులారా, కల్వకుర్తి, కేవలం కల్వకుర్తికి సంబంధించి 75 లక్షల రూపాయలు ఒక వార్డు కోసం ఒక అభ్యర్థి ఖర్చు చేస్తున్నాడంటే 2 కోట్లకు పైగా ఒక్క వార్డు కోసం ఖర్చు చేయడం జరిగిందంటే ఇక్కడ ప్రధానంగా ఒకసారి మీరు చూడండి మిత్రులారా, మద్యం నిన్నమనైతే యువత మద్యం ప్రతిరోజు డబ్బు, ప్రచారం కోసం వచ్చినటువంటి ప్రచారం కోసం ప్రతిరోజు 100 మంది ప్రచారానికి 100 మంది, ఒక్కొక్క అభ్యర్థికి 100 మంది మిత్రులారా, 100 మంది ప్రచారానికి వస్తే 100 ఇంటూ 500 ప్రచారానికి. మధ్యాహ్నం మందు మద్యం అంటే పొద్దుపూట ఉదయం ప్రచారం చేస్తే మధ్యాహ్నం వరకు ప్రచారం చేస్తే మధ్యాహ్నం మందు, మళ్ళీ సాయంత్రం ప్రచారం, ఈడేముంది సాయంత్రం మళ్ళా మద్యం, సాయంత్రం మద్యం. ప్రతిరోజు నగదు బదిలీ, నగదు జరగాల్సిందే నగదు. ఈ విధంగా ఎన్నికల సమయంలో ప్రతిరోజు ఖర్చు ఒక అభ్యర్థికి ప్రతిరోజు ఖర్చు మిత్రులారా, ప్రతిరోజు ఖర్చు సుమారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతిరోజు పైన పైన ఖర్చు మిత్రులారా. ప్రతిరోజు మధ్యాహ్నం టెంటు ఇంటి ముందర భోజనం, ప్రతిరోజు చికెన్ మద్యం, ప్రతిరోజు కూలీ, రోజుకి లక్షల రూపాయలు ఖర్చు మిత్రులారా అభ్యర్థికి. అసలు ఈ అభ్యర్థులు ఒక కౌన్సిలర్ అభ్యర్థి, ఒక కౌన్సిలర్ కోసం పోటీ చేస్తున్నటువంటి ఈ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మిత్రులారా, ఒక కార్యకర్త కోసం లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. కార్యకర్త అంటే ఈ ప్రచారం కోసం వచ్చే కార్యకర్త ఎవరైతే ఉన్నారో వీళ్ళ కోసం చేస్తున్నారు ఖర్చు, ప్రచారం కోసం కార్యకర్త కోసం చేస్తున్నారు. అదేవిధంగా ఓటర్కు వేల రూపాయలు ఇస్తున్నారు. ఒక్కొక్క ఓటుకు 8,500 అంటే ఈ 8,500 కేవలం ఓటు కోసమే మిత్రులారా, ఓటు వేసేందుకు. మళ్ళీ అదనంగా ఏంటంటే మద్యం, రోజువారీ కూలీ ప్రతిరోజు, మళ్ళా వీళ్ళకి మళ్ళా చికెన్తో బిర్యానీ, చికెన్ మటన్ బిర్యానీ, రాచ మర్యాదలు మొత్తం చేస్తున్నారు ఓటర్లకు. మర్యాదలు మొత్తం ఓటర్లు మరియు కార్యకర్తలు కూడా సకల మర్యాదలు చేశారు. ఏది ఈ ప్రచారం సమయంలో. కానీ ఈ కార్యకర్తలు కావచ్చు మిత్రులారా, కార్యకర్త టిఆర్ఎస్ వాడు, బీజేపీ వాడు, ప్రధానంగా బీఆర్ఎస్ వాడు, బీఆర్ఎస్ కాంగ్రెస్, ఈ కార్యకర్తకి అదేవిధంగా ఓటర్కి ఇద్దరు కలిసి ఏం చేసిండు, అభ్యర్థి లక్షల రూపాయలు ఖర్చు చేసిండు. ఎంత? ఒక అభ్యర్థి 75 లక్షలు ఖర్చు చేసిండు. 75 లక్షలు ఖర్చు చేసిండు. 75 లక్షలు ఖర్చు చేస్తే 5 సంవత్సరాలు కౌన్సిలర్ ఉంటాడు, కొనసాగుతాడు. 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కొనసాగితే 75 లక్షలు సంపాదించడానికి అసలు వీని మార్గమేంది మిత్రులారా, ఒకసారి అర్థం చేసుకోండి. మనము అసలు ఈ 75 లక్షల రూపాయలని 5 సంవత్సరాల్లో కౌన్సిలర్ అంటాడు ఎట్లా సంపాదిస్తాడు? మనము ఒక ప్లాట్ కొంటాం మిత్రులారా, ఒక ప్లాట్ కొంటాం, లేదంటే ఎక్కడ భూమి కొంటాడు, లేదంటే ఒక ఇల్లు కట్టాలనుకుంటాడు. ఏంటంటే ఉండనీకనా, లేదంటే తర్వాత బిడ్డ పెళ్ళి ఏమైతే ఆ మనీకి అక్కర వస్తుందేమో, బిడ్డ పెళ్ళి టైం వరకు అమ్మితే బిడ్డ పెళ్ళి అవుతుంది అనుకుంటాడు. ఒక ప్లాట్ కొనాలన్నా దాని ధర పెరిగితే రేటు 2 రెట్లు అవుతుందేమో, 2 రెట్లు అవుతుందేమో, 2 రెట్లు అయితే నాకు లాభం వస్తుందని ఆశపడతారు. భూమి కొన్నా రోడ్డు పక్కన ఉందా అని చూస్తారు. సరే, రోడ్డు పక్కన ఉంటే ధర ఎక్కువ ఉంటుంది, కోట్లలో ఉంటుంది కాబట్టి మన శక్తి సామర్థ్యం లేదు కాబట్టి లక్షల్లోనే మనం డబ్బు పెడతాం, ఖర్చు పెడతాం. కాబట్టి రోడ్డు మార్గమైన ఉందా, మెయిన్ రోడ్డు నుంచి లోపలి కొనిక, పొలంలో కొనిక దారి ఉందా, దారి అని చూస్తారు. ఆ దారికి నక్షబాటు ఉందా లేకుంటే ప్రాబ్లం అవుతుందా అని చూస్తాం మనం. అంటే ఒక ప్లాట్ కొన్నా, ఒక భూమి కొన్నా, పొలం కొన్నా, వ్యవసాయ భూమి కొన్నా చూస్తాం. ఒక ఇల్లు కట్టాలన్నా అదే చూస్తాం. ఎందుకు చూస్తామనంటే మళ్ళీ అమ్మినా మనకు డబ్బు అనేది డబ్బులు రావాలి, లేదంటే ఉన్నదానికి ఇక్కడ కూడా తగ్గకూడదు అనుకుంటాం. మరి ఇక్కడ పోటీ చేసినటువంటి అభ్యర్థులు 75 లక్షలు ఖర్చు చేస్తున్నారంటే మిత్రులారా, 75 లక్షలు సుమారు కల్వకుర్తి మున్సిపాలిటీలో 30 కోట్లకు పైగా ఇక్కడ ఖర్చు అయిందనంటే మిత్రులారా, ఈ 30 కోట్లకు పైగా ఖర్చును ఎక్కడి నుంచి వీళ్ళు సంపాదిస్తారు ఈ కౌన్సిలర్లు, కల్వకుర్తి కౌన్సిలర్లు? ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. అసలు ఈ కల్వకుర్తి కౌన్సిలర్లు 30 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి సంపాదిస్తారు? ఎట్లా అంటే వెంచర్స్ ప్రభుత్వ భూముల పైన కబ్జాలు, ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమి కబ్జా. ప్రభుత్వ పథకాలు ఉంటాయి కదా మిత్రులారా, ప్రభుత్వ పథకాలు వచ్చినప్పుడు కమిషన్లు, కాంట్రాక్ట్ పనులు ఏవైతే ఉంటాయో కాంట్రాక్ట్ పనులు, వాటిలో కూడా కమిషన్లు. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి అనుకోండి, ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తే ఇప్పుడు ఏ విధంగా అయితే మున్సిపల్ ఎన్నికల్లో ఓట్లను కొంటున్నారో, అంటే ప్రజల నుంచి పైసలు ఇచ్చి కొంటున్నారో, ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా కౌన్సిలర్లకి ఓటు హక్కు ఉంటుంది కాబట్టి ఒక్కొక్క ఓటు ఎంత, 10 లక్షలు ఒక్క ఓటు కౌన్సిలర్ అమ్మేది. ఇది ఏం చేస్తాడు వీడు? బీఆర్ఎస్ వాడు 10 లక్షలు, కాంగ్రెస్ వాడు పోటీ చేసేవాడు ఈ ఎమ్మెల్సీ అభ్యర్థి వీడు 10 లక్షలు, ఓ 20 లక్షలు ఇక్కడ కవర్ అవుతాయి. లేదంటే తక్కువలో తక్కువ కాంగ్రెస్ వాడు బీఆర్ఎస్ వాడు కలిస్తే 10 లక్షలు, 10 లక్షలు అనుకోండి. మొన్ననే ఏకగ్రీవం అయితే ఎమ్మెల్సీ ఏకగ్రీవం అయితే వీళ్ళకి ఏం రాదు, చింతపండు మిగిలేది. ఒకవేళ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే ఓ 10 నుంచి 20 లక్షలు వచ్చినాయి అనుకోండి ఉదాహరణకి. ఇక ఓ ప్లాట్ ఆక్రమించుకున్నారనుకోండి, ఈ ఎమ్మెల్సీ ఈ 75 లక్షలు అనేది ఎట్లా వీళ్ళు సంపాదించడం జరుగుతుందంటే, ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడేమో కౌన్సిలర్లు ఓటు అమ్ముకొని ఏం చేస్తారు, 10 లక్షలు, 10 నుంచి 20 లక్షలు. ఒక ప్లాట్ ఈ గవర్నమెంట్ సంబంధించిన ప్లాట్ కబ్జా చేసారు అనుకోండి, ప్లాట్ కబ్జా ఏమవుతుంది, ఓ 20 లక్షలు, తక్కువలో తక్కువ 20. వీళ్ళ వార్డు పరిధిలో రోడ్డు పనులు, డ్రైనేజ్ పనులు వస్తాయి కదా, ఈ కాంట్రాక్టర్ కమిషన్ 2% ఉంటుంది కదా, ఆ 2% వాళ్ళకు వచ్చే ఏవైతే 5 ఏళ్ల కాలంలో వాళ్ళ వార్డుకు వచ్చే పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనుల్లో వచ్చే 2% కమిషన్ మిత్రులారా, 2% కమిషన్. ఈ 2% కమిషన్ ఇది ఒకటి అందాల ఒక 5 లక్షలు వేసుకోండి మొత్తం కలిస్తే, కింద మీద పడి ఏమైనా పైరవి చేసేవాడు ఉంటే. ఇక కాంట్రాక్టర్ ఏంటుంది, ఇసుక. ఎందుకంటే అధికార పార్టీ లేదంటే అధికార పార్టీ లేకున్నా ఈడే వెళ్ళకపోతాడు, అధికార పార్టీ వాడు అవుతాడు. ఇసుక మామూలు కమిషన్ కావచ్చు, ఈడే ట్రాక్టర్ పెడతాడు, ఇసుక ద్వారా ఓ 10 లక్షలు సంపాదిస్తాడు, 10 లక్షలు. ఇటుకెళ్ళి ఏమైనా మైనింగ్ ఛాన్సెస్ అవి ఏమైనా ఉంటేనేమో అందులో పార్ట్నర్షిప్ కలుస్తాడు, లేకుంటే మైనింగ్ దగ్గరికి పోయి నేను కౌన్సిలర్ అని చెప్పి అందులో ఇన్ని దోసుకొని వస్తాడు. మైనింగ్ సరౌండింగ్లు ఏమైనా ఉంటే పక్కలు ఏమైనా ఉన్నాయా, లేదంటే కల్వకుర్తి మీద ఏమైనా పోతున్నాయా మైనింగ్ ఇసుక ఏమైనా బండ్లు పోతుంటే వాళ్ళని పట్టుకొని ఇబ్బందులు గురి చేస్తే ఇవి ఒక 5 లక్షలు వేసుకోండి మిత్రులారా.
ఇంకా సభలు సమావేశాలు పేరుతో ప్రజలను తీసుకొస్తామని చెప్పి ఈ మీటింగ్లు జరుగుతాయి. ఎందుకంటే 5 ఏళ్ల కాలం ఈ మున్సిపల్ కౌన్సిలర్ల 5 ఏళ్ల కాలంలో అసెంబ్లీ ఎన్నికలు వస్తాయి, ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ వస్తాయి. వీళ్ళకున్న పరిచయాల నేపథ్యంలో కౌన్సిలర్ కాబట్టి అక్కడ ఇన్ఛార్జ్లు పోతారు. ఎందుకంటే ఇప్పుడు మాజీ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు గ్రామాల్లో ఉన్న సర్పంచ్లు ఏ విధంగా మున్సిపాలిటీకి ఏ విధంగా ఇన్ఛార్జీలు రావడం జరిగిందో వార్డు వార్డుకు వీళ్ళు కూడా అక్కడ పోతారు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల సమయంలో. దాంట్లో కూడా వేసుకుంటే 2 లక్షలు. ఇంకా ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తాయి. ఎమ్మెల్యే ఎలక్షన్లు అసెంబ్లీ ఎన్నికలు వచ్చినప్పుడు ఆ ఎన్నికల్లో ఈ రియల్ ఎస్టేట్ చేసే బ్యాచ్ ఎమ్మెల్యే అభ్యర్థుల బరిలో నిలిచారు అనుకో, ఆ ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఈ కౌన్సిలర్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వార్డు పరిధిలో మొత్తం వీళ్ళ హవా నడుస్తుంది కాబట్టి ఆడో 10 లక్షలు. మళ్ళీ ఎట్లా ఈ కౌన్సిలర్లు ఉన్నప్పుడే ఎంపీ ఎలక్షన్లు కూడా వచ్చాయి. ఎందుకంటే టైం గడిచింది కాబట్టి ఎంపీ ఎలక్షన్లు, ఎంపీ ఎన్నికలు దీంట్లో అంతో ఇంతో ఎంత లేదన్నా 1 లక్ష వరకు వేస్తారు. ఎందుకంటే జర ఇంట్లో ఖర్చు తక్కువ ఉంటుంది, జర మెయిన్ మెయిన్ వాళ్ళు ఉంటారు కాబట్టి. మొత్తానికి ఈ విధంగా చూసుకుంటే 10, 20, ఈడ 2% కమిషన్ 5 లక్షలు, 25, 35, 40, 50, 55 లక్షలు పై పైన ఇక్కడ వస్తున్నాయి మిత్రులారా. 55 లక్షలు, 55 లక్షలు, 75కి 55. తెలివైనోడైతే ఎంపీ నిధులు, ఇంకా మంత్రి నుంచి ప్రత్యేకంగా నిధులు ఆ విధంగా తీసుకొచ్చి మొత్తానికి మొత్తం సమకూర్చుకునే అవకాశం. ఇంకేముంటుంది దీంట్లో అంటే ఏమైనా భూమి స్కామ్లు, భూ దోపిడీ, సెటిల్మెంట్లు, ఈ MRO office, tahsildar office, MPDO office, municipal ఆఫీసులో ఏమైనా వీళ్ళకి సంబంధించిన సిబ్బందిని నియమించడం, వాళ్ళని వీళ్ళని బెదిరించడం, ఇవన్నీ నేపథ్యంలో 75 లక్షలు ఖర్చు చేసిన అభ్యర్థి ఆలోచన విధానం ఏముంటుందంటే 55 లక్షలకు వచ్చిండు, ఇంకా ఎంత ఉంది, మైనస్ ఇంకా 20 లక్షలు ఉంది. అంటే ఈ విధంగా చూసుకుంటే ఎంత చేసినా ఈ 75 లక్షలు అనేది కౌన్సిలర్ జేబులోకి తిరిగి వచ్చే అవకాశం లేదు మిత్రులారా. ఒకసారి అర్థం చేసుకోండి మిత్రులారా, మనము రోడ్డు మీద ఎట్లా వెళ్తుంటాం, ఓ ఫంక్షన్కో, మన ఆఫీస్ పనిచేసేటోడైతే గవర్నమెంట్ జాబ్ అయితే ఆఫీస్కో, లేదంటే ప్రైవేట్ జాబ్ అయితే ఏదో పని మీదకో అడ్డకూలికో ఎక్కడైనా పోతుంటాం మిత్రులారా. పోతుంటే యాచకులు అంటే భిక్షం ఎత్తుకునే వాళ్ళు వస్తారు, రూపాయి అంటారు, అయ్యా ఏమైనా దానం చేయంటారు. ఎంత కోటీశ్వరుడు కానీ ఎంత లక్షాధికారి కానీ ఏమంటారు మిత్రులారా, అడుక్కునే వ్యక్తి ఒక పర్సన్ దగ్గరికి వస్తే ఫస్ట్ మనం ఏం చెప్తాం, చిల్లర లేదంటాం.
చిల్లర లేదు. ఎన్నెన్నో ఉండని మన దగ్గర చిల్లర ఉన్నా, 100 రూపాయలు ఉన్నా, 500 నోటు ఉన్నా, 500 నోట్లు కట్ట ఉన్నా చిల్లర లేదంటాడు. కానీ ఎవడైనా 500 రూపాయల నోటు తీసి భిక్షగానికి ఇస్తారా మిత్రులారా? 100 రూపాయల నోటు తీసి భిక్షగానికి ఇస్తారా మిత్రులారా? 50 రూపాయలు ఇస్తారా? 10 రూపాయలు ఇస్తారా? 10 రూపాయలు ఇస్తాడు వాడు ఉంటే 100 మందిలో ఒకడు ఉంటాడు. 5 రూపాయల బిల్ల ఉంటే ఇస్తారా? జేబులా వెతుకుతాడు. దేనికోసం? ఒక్క రూపాయి కోసమే వెతుకుతాడు. ఒక్క రూపాయి అంటే తీసిస్తాడు. తీసి ఇచ్చి ఒక్క రూపాయి ఇచ్చి, ఏమే చేతులు కాళ్ళు బాగానే ఉన్నాయి కదా, కొంచెం వయసులో ఉన్నావు కదా, ఏదన్నా పని చేసుకుని బతకొచ్చు కదా అని మళ్ళీ నీతులు చెప్తాడు. వీడు ఒక్క రూపాయి ఇచ్చి, ఒక్క రూపాయి ఇచ్చి నీతులు అనేకం చెప్తాడు. అనేక నీతులు చెప్పే మనము ఇక్కడ 8,500 రూపాయలు ఇస్తున్నాం ఓటుకు, మందు పోస్తున్నాం, ప్రతిరోజు చికెన్ పెడుతున్నాం, కాళ్ళు మొక్కుతున్నాం, పిల్లలది ముడ్డిగా అడుగుతున్నాం, ఛాయ్ చేస్తున్నాడు అంటే ఛాయ్ చేస్తున్నాం, దోశ చేస్తున్నాడు అంటే దోశ చేస్తున్నాం. ఎన్నికల ప్రచారంలో ఇన్ని కష్టాలు పడి లక్షల రూపాయలు ఖర్చు చేసి పదవిని తీసుకోవడం కొంటున్నారు. మరి ప్రజలు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి మిత్రులారా. ప్రజలు ఎవరైతే ఉన్నారో, ప్రజలు వర్సెస్ నాయకులు. వీడేమో పదవులు కొంటున్నాడు, సరే ఈ నాయకుడు పదవి ప్రజల ఓట్లను కొంటున్నాడు. మరి ఈ ప్రజలు 5 ఏళ్ల పాటు ఈ నాయకుని దగ్గరికి పోయి అభివృద్ధి కార్యక్రమాల కోసం, సమస్యల పరిష్కారం కోసం ఏ మొహం పెట్టుకుని మీరు అడుగుతారో ఒకసారి దయచేసి అర్థం చేసుకోండి. తప్పులు రెండు వైపులా ఉన్నాయి మిత్రులారా. రెండు చేతులు కలిసి చప్పట్లు కొడితేనే సప్పుడు వస్తుంది. కానీ వీళ్ళు ఏమంటున్నారు నాయకులు అంటే, జనం పైసలు తీసుకుందే ఓట్లేరు అంటున్నారు. ఈ ప్రజలు ఏమంటున్నారు, వాళ్ళు పైసలు ఇస్తున్నారు మేము తీసుకుంటాం అంటున్నారు. పైసలు ఇస్తే మీరు తీసుకుంటున్నారు, కానీ ఎవరికి ఓటు వేస్తున్నారు? Real estate brokers, real estate brokers, అవినీతి అక్రమార్కులు, అవినీతి అక్రమార్కులు, సమాజ దోపిడీదారులు, సమాజాన్ని దోసుకునేటోళ్ళు, అభివృద్ధికి అడ్డుకట్ట వేసేటోళ్ళు, అభివృద్ధికి అడ్డుకట్ట వేసేటోళ్ళు, సమాజం మీద అవగాహన లేనోడు, అక్షర ముక్క రానోడు, ఇంకిత జ్ఞానం లేనోడు, అక్షరముక్క రాకున్నా సమాజం మీద అవగాహన స్ఫూర్తి ఉంటుంది, ప్రజాపాలన చేయాలని ఉంటుంది. కానీ ఈ అవినీతి అక్రమాలు, భూతు పురాణాలు, భూతు మాటలు మాట్లాడడం, భూదోపిడీ చేసేటోడు, ఇలాంటి వ్యక్తులను ఇలా ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటే మన సమాజ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి మిత్రులారా. 33, 22 కౌన్సిలర్ స్థానాలకు 75, ఒక్కొక్కరు 75 లక్షలు హైయెస్ట్గా ఖర్చు చేసి తక్కువ తక్కువ నుంచి మొదలు పెడితే ఎక్కువ 75 లక్షలు ఖర్చు చేసి వీడు కౌన్సిలర్ సీట్ గెలుచుకొని ఇలా 30 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని, అంటే ఆడు సంపాదించిన సొమ్మైనా మన ఆడైనా మన సమాజంలోని వ్యక్తే కదా, 30 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 25 కౌన్సిలర్ స్థానాలను గెలుచుకొని 22 కౌన్సిలర్ స్థానాలను గెలుచుకొని అసలు సాధించింది ఏంటి? ఈ 75 లక్షలను కేవలం డబ్బు పంపిణీ, ఈ ప్రచార ఆర్భాటాలు, ఈ టెంటులు, కథ, కుర్చీలు, కార్ఖానా, మీటింగ్లు, సభలు, సమావేశాలు, మళ్ళా మీటింగ్లకు వచ్చే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిస్తే ఖచ్చితంగా వ్యక్తిది కోటి మిగిలిపోయింది, కోటి కంటే ఎక్కువైంది మిత్రులారా కొన్ని వార్డుల్లో మన కల్వకుర్తి మున్సిపాలిటీలో. ఆ క్రమంలోనే సరాసరి 75 లక్షలు అనేది మనం పెట్టడం జరిగింది. ఒకటి కోటి దాటింది, ఒకటి 79, 75 లక్షల లోపు ఉంది. ఇవన్నీ పరిణామాలను చూస్తుంటే 30 కోట్ల రూపాయల ఈరోజు నీళ్ళపాలు కావడం జరిగింది మిత్రులారా. 30 కోట్ల రూపాయలు ప్రజలు కూడా ఉచితంగా వచ్చిన ఈ డబ్బులు ఎట్లుంటే మిత్రులు, చికెన్ కూడా పంపిణీ చేయడం జరిగింది మిత్రులారా. చికెన్ ఇంటింటికి చికెన్, ఇంటింటికి చికెన్, చికెను, మద్యం, డబ్బు ఇవన్నీ పంపిణీ చేసి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కు ఏదైతే ఉందో, ఆయన ఓటు హక్కు కోసమేమో భార్య అనారోగ్యంగా ఉన్నా, ఆయన కొడుకు చనిపోయినా, ఆయన కుటుంబాన్ని త్యాగం చేసి అలా పేదలు ప్రతి ఒక్కరికి ఈ దేశంలో ప్రతి ఒక్కరు సమానంగా బతకాలంటే ఏ విధంగా సాధ్యం కాదు, మనం సమానత్వాన్ని సాధించలేము ఆయన భవిష్యత్తులో కూడా. కనీసం ఓటు హక్కు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పిస్తే, ఆ ధనవంతుడు కానీ పేదోడు కానీ ప్రతి ఒక్కరికి ఓటు కల్పిస్తే కనీసం ఓటులో సమానమవుతారు. సమాజాన్ని జాగృతం చేసే వ్యక్తులు, సమాజ వృద్ధి కోసం పనిచేసే వ్యక్తులు, సమాజం కోసం తప్పించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటే సమాజం ఉన్నతంగా అభివృద్ధి చెందుతుంది. బహుజన వర్గాలు రాజకీయంగా చైతన్యవంతులై రాజ్యాధికారాన్ని సాధించేందుకు అవకాశం ఉంటుందని చెప్పి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ ప్రయత్నాలు చేస్తే మనం ఏమో ఓటును అమ్ముకుంటున్నాం దర్జాగా. అమ్ముకోవడమే కాదు, మళ్ళా ఏం రో పైసలు ఇవ్వకపోతుంది, పైసలు లేని నీకు ఓటు ఎందుకు వేయాలా, నాకు క్వార్టర్ బాటిల్ ఇస్తావు, అది కూడా డూప్లికేట్ కంపెనీ ఇస్తావు, నీ సంగతి చూసపో. సరిగా మంది ఇవ్వలేదని చెప్పి, సరిగా డబ్బు ఇవ్వలేదని చెప్పి ఓటు నమ్ముకోవడం జరిగింది మిత్రులారా. కానీ ఓటు నమ్ముకునేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నా, ఓటు అమ్ముకునేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నా, ఓటు అమ్ముకోని వ్యక్తులు కూడా ఉన్నారు మిత్రులారా. నేను కల్వకుర్తిలో గమనించిన మిత్రులారా, ఓటు అమ్ముకోలే, ఓటు అమ్ముకోకుండా కేవలం పార్టీ కోసం, నమ్మిన పార్టీ కోసం ఓటేసిర్రు. అది కూడా ఏం తెలుసా, ఈ పార్టీోడు వీళ్ళ దగ్గరికి వచ్చి ప్రచారం చేయకుండా నాకు ఓటేయమని అడగకున్నా అదే పార్టీ మీద ఉన్న మమకారంతో అదే పార్టీకి ఒక రూపాయి ఇవ్వకున్నా ఓటేయమని అడగకున్నా ఓటేసిన వాళ్ళు ఉన్నారు మిత్రులారా కల్వకుర్తిలో. ఇదే విధంగా ఏదైతే 8,500 ఇచ్చిన వ్యక్తి ఎక్కువ ఇచ్చినా ఓ 1000 రూపాయలు 7,000 8,000 ఇచ్చిన వ్యక్తి ఉన్నాడు అనుకోండి, 500 ఈవిడ ఎక్కువ ఇచ్చినా వీనికి వేయకుండా 800 మంది 8,000 మంది 8,000 డబ్బు రూపాయలు ఇచ్చిన, అంటే తక్కువ డబ్బు ఇచ్చిన కూడా ఓటు వేసిర్రు. ఎందుకు వేసిర్రు అంటే వీడు జర మంచోడు, అంటే గజ దొంగ కంటే దొంగ మంచోడు కదా. గజ దొంగ మొత్తం ఇంటిని మొత్తం కాల్ చేస్తాడు, దొంగ కొంచెమే సామాన్ ఎత్తుకుపోతాడు. కాబట్టి ఇల్లును మొత్తం కాల్ చేసిన కంటే ఇంట్లో కొంచెం సామాన్ ఎత్తుకుపోవడానికి ఓటేసారు కల్వకుర్తి ప్రజలు కొంతమంది. అంటే అభ్యర్థుల పరంగా మనం చూస్తే ఒక్కొక్క వార్డులో ఉన్నటువంటి అభ్యర్థిని బట్టి ఓటు వేయడం జరిగింది మిత్రులారా. కానీ డబ్బు ప్రామాణికంగానే ఈ ఎన్నికలు జరిగినాయి మిత్రులారా. ఇది చాలా సమాజానికి, ప్రజాస్వామ్యానికి, భారత రాజ్యాంగానికి అత్యంత ప్రమాదకరం మిత్రులారా. ఈ పరిణామాల నేపథ్యంలో చాలా మంది సమాజ సేవ కోసం ఎవరైతే పరితపించడం జరుగుతుందో, సమాజ సేవ అభివృద్ధి కోసం ఎవరైతే పరితపించడం జరుగుతుందో, లేదంటే సమాజం కోసం మంచి ఆలోచన, భవిష్యత్తు గురించి ఆలోచించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ డబ్బు ప్రామాణికంగా రాజకీయాలు నడిస్తే మాత్రం వీళ్ళందరూ కూడా రాజకీయాలకి దూరం అయ్యే అవకాశం ఉంది మిత్రులారా. విరక్తి చెందే అవకాశం ఉంది. మంచి వ్యక్తి విరక్తి చెందితే సమాజానికి, భవిష్యత్తుకు చాలా నష్టం చేకూరుతుంది. కాబట్టి డబ్బు తీసుకునే ప్రజలు ఎవరైతే ఉన్నారో, మీరు ఒకవేళ డబ్బు వీళ్ళు ఇస్తున్నారు కాబట్టి మీరు తీసుకున్నా మంచి వ్యక్తికి మాత్రమే కనీసం భవిష్యత్తులోనైనా ఓటు వేయాలి. అవినీతి అక్రమార్కులు, భూ కబ్జాదారులు, దోపిడీదారులు, అధికారం ఉందని చెప్పి ఇష్టారీతిగా వ్యవహరించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలా అత్యంత ప్రమాదకారులుగా మనం భావించాల్సిన అవసరం ఉంది. నిజంగా చెప్పాలంటే తీవ్రవాదుల కంటే తీవ్రవాదులు వాడు మన దేశం బార్డర్లో ఉంటాడు మిత్రులారా. ఏదో కొన్ని రోజులు ఉంటాడు, ఒకటో రెండో బాంబులు వేస్తాడు, కొంతమంది చంపేస్తాడు, పత్తలు ఎప్పుడు అవుతాడు. కానీ ఈ రాజకీయంలో ఉన్నటువంటి సమాజ వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో, సమాజాన్ని దోచుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, తీవ్రవాదుల కంటే చాలా ప్రమాదకరం మిత్రులారా. ఈ రాజకీయంలో పనిచేసే దోపిడీదారులు, రాజకీయంలోని దోపిడీదారులు ఎవరైతే ఉన్నారో, సమాజాన్ని దోపిడీ చేసే వ్యక్తులు, వీళ్ళంతకంటే ప్రమాదం మిత్రులారా. ఈ తీవ్రవాదులేమో వందల మంది, కొన్ని వందల మందో లేదంటే కొందరు 100 మందికే వీళ్ళు ప్రమాదం, కొన్ని వందల మందికి. వీడు వేల మందికి, లక్షల మందికి ప్రమాదం, వీడు వేలు లక్షల మంది ప్రమాదం. కాబట్టి ఇలాంటి రాజకీయ నాయకులని డబ్బు ప్రామాణికంగా ఎన్నుకుంటే మాత్రం సమాజం భవిష్యత్తులో అభివృద్ధి దిశలో ప్రయాణించదు. కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఈరోజు డబ్బు ప్రామాణికంగా నడిచినటువంటి రాజకీయాలు భవిష్యత్తులో ఇలాంటివి ఇవి ముందుకు తీసుకువెళ్లకుండా ఖచ్చితంగా డబ్బు ప్రామాణికం కాదు, డబ్బిచ్చే వ్యక్తులు ఖచ్చితంగా ఎన్నికల్లో ఓడిపోతారని భవిష్యత్తులో నిరూపించాల్సిన అవసరం ఉంది. డబ్బు ప్రామాణికం కాదు, అభివృద్ధి కోసం, మంచి ఆశయం కోసం పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, విద్యావంతులు, మేధావులు ఎవరైతే ఉంటారో, యువత ఎవరైతే ఉంటారో వీళ్ళని ఖచ్చితంగా రాజకీయాల్లో ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి వ్యక్తులకు ఓటేయాల్సిన అవసరం ఉంది. సమాజంలోని ప్రజలందరిపైన, ఓటర్లందరిపైన బాధ్యత ఉంది. ఓటు హక్కు యొక్క విలువ తెలుసుకోవాలి. ఓటు హక్కు ఏ విధంగా వినియోగించుకోవాలని బాధ్యతాయుతంగా వ్యవహరించి ఖచ్చితంగా విద్యావంతులు, మేధావులు, సమాజం పైన స్పృహ ఉన్న వ్యక్తులు, సమాజ వృద్ధి కోసం పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా గెలిపించుకోవాలి. కానీ ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్స్, ఈ మాఫియా, ఇసుక mafia, ration mafia, mining mafia, అదేవిధంగా ఈ రాజకీయ మాఫియా ఎవరైతే ఉన్నారో ఈ మాఫియాని ఖచ్చితంగా గెలిపించుకుంటే మనం మాఫియాలో మట్టి ఖర్చుకోవడం, భవిష్యత్ అనేది అంధకారంగా మారడం ఖాయం. కాబట్టి భవిష్యత్తులోనైనా కల్వకుర్తి ప్రజలు డబ్బుకు విలువ ఇవ్వకుండా, డబ్బు ప్రామాణికం కాకుండా ఖచ్చితంగా ఓటు వజ్రాయుధం లాంటి ఓటు హక్కును భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచించిన విధంగా ఆ విలువ తెలుసుకుని ఓటు హక్కును వినియోగించుకుని మంచి వ్యక్తులను ఎన్నుకోవాలని సందర్భంగా కోరుకున్న మిత్రులారా, thank you very much.